ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం. ప్రస్తుత పరిణామాలు, ప్రస్తుత పరిస్థితులకి పరిస్థితులకి అర్థం పట్టే సుభాషితం చాణక్య నీతిలో మనం గమనించవచ్చండి. ఇది మన పెద్దల ముందు చూపుకి, దూరదృష్టికి మచ్చు తునక. విద్యామిత్రం ప్రవాసేషు భార్యామిత్రం గృహేషు చ వ్యాధిత ఔషధం మిత్రం ధర్మో మిత్రం మృతస్య చ. చూడండి ఎంత గొప్పగా ఉందో. విద్యామిత్రం ప్రవాసేషు. ప్రవాసం అంటే విదేశాలలో కానీ వేరే ప్రాంతాలలో కానీ విద్య అభ్యసించటానికి వెళ్ళిన వాళ్ళకి ప్రవాసం అంటారు. అలా వెళ్ళిన వాళ్ళకి విద్యే మంచి మిత్రుడు. అంటే చూడండి, అక్కడికి వెళ్ళే ముందే మన పిల్లలు ఇప్పుడు అమెరికా, ఆస్ట్రేలియా ఇట్లా వెళ్తారు చదువుకోవటానికి. అక్కడికి వెళ్ళే ముందే అక్కడి సంస్కృతి, సంప్రదాయం, అలవాట్లు, ఆచార వ్యవహారాలు మొదలైన వాటి పట్ల సరైన అవగాహన ఉండాలి. వీళ్ళు అక్కడికి వెళ్ళింది దేనికండి? విద్య అభ్యసించటానికి. కాబట్టి దాని మీదే, ఆ విద్య మీదే ఏకాగ్రత, చిత్తం పెట్టాలి. అంతేగాని మిగతా విషయాల మీద దృష్టి సారించకూడదు. అందుకే విద్యని మూడో నేత్రంతో పోల్చారు. అంటే విద్య జ్ఞాన నేత్రం అన్నమాట. అందుకే చూడండి, విద్యారూపే విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే అని మనం వాగ్దేవిని స్తుతిస్తాం. జ్ఞానవంతుడికి అవకాశాలు వెతుక్కుంటూ తప్పకుండా లభిస్తాయి అండి. అందుకే ప్రవాసంలో విద్య మాత్రమే మంచి మిత్రుడు. భార్యామిత్రం గృహేషు చ. ఇంట్లో భార్యాభర్తలు మంచి మిత్రులుగా మెలగాలి. ఇప్పుడు చూడండి, అన్నీ కూడా మైక్రో ఫ్యామిలీసే. ఒకప్పుడు మ్యాక్రో ఫ్యామిలీస్ ఉండేవి, అంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఇప్పుడు ఉన్న చిన్న ఫ్యామిలీలు ఒకడు లేక ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా అమెరికాలోనో ఆఫ్రికాలోనో సెటిల్ అవుతారు. తల్లిదండ్రులేమో అమలాపురంలోనో లేకపోతే అంబాజీపేటలోనో ఉంటారు.
అక్కడైనా ఇక్కడైనా కలిసిమెలిసి ఉండేది ఇద్దరే కాబట్టి ఇది పెద్దలకే కాదండి, పిల్లలకు కూడా వర్తిస్తుంది. తల్లిదండ్రులను విడిచిపెట్టి వేరే చోట ఉంటారు కాబట్టి పిల్లలు ఆ భార్యాభర్తలు మంచి మిత్రులుగా మెలగాలి. అలా మెలగాలి కూడా, అలా అవ్వాలి కూడా. అప్పుడే వారి మధ్య ఒకళ్ళకొకళ్ళ ఒకళ్ళకొకళ్ళు సహాయం చేసుకుంటూ ఆ విధంగా సఖ్యతతో సహజీవనం చెయ్యటం వలన వాళ్ళ మధ్య ప్రేమ చిగురిస్తుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఆ విపరీతమైన ప్రేమ, అంకిత భావం ఏర్పడుతుంది. అలాగే ముది వయసులో పెద్దలు వీళ్ళిద్దరే ఉంటారు ఇక్కడ. ఆ ఇద్దరే ఒకరికొకరు తోడు కాబట్టి వీళ్ళు కూడా స్నేహితులు లాగా అయిపోతేనే ఆ దాంపత్యం స్వర్గతుల్యం. వ్యాధిత ఔషధం మిత్రం. రోగికి సరైన ఔషధం కరెక్ట్ మెడిసినే కదండి. కాబట్టి ఆ కరెక్ట్ మెడిసిన్ మంచి మిత్రుడు. కడుపు నొప్పి వచ్చిన వాడికి కాలు నొప్పి మందు వేస్తే అదేం పనిచేయదు కదండి. ఆ రోగి చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా వాడికి కావలసింది సరైన మందు. అందుకే రోగికి ఔషధం మిత్రుడు. ధర్మోమిత్రం మృతస్య చ. మనం చేసే మంచి పనే మనల్ని ఎప్పటికీ అంటిపెట్టుకుని ఉంటుంది. ఇక్కడ నాకు ఎల్ఐసి వాళ్ళు ఒక స్లోగన్ గుర్తొస్తుందండి, జిందగీకే సాత్ భీ జిందగీకే బాద్ భీ అని. అంటే మనం చేసే మంచి పనులు తర్వాత కూడా అందరూ గుర్తుపెట్టుకుంటారు. అంటే చూడండి, ఉదాహరణకి మీలో చాలామంది డొక్కా సీతమ్మ గారి పేరు వినే ఉంటారు. మనకి ఇండిపెండెన్స్ రాకముందు జరిగిన ఈ సంఘటనలు ఇవన్నీ కూడా. డొక్కా సీతమ్మ గారు ఆమె ఇంటికి వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టకుండా పంపించే వాళ్లే కాదుట. ఎవరు ఏ సమయంలో కూడా ఆకలితో వస్తే తప్పకుండా వాళ్ళకి అన్నం పెట్టేవారు. ఒకసారి ఆమె ఏదో పని మీద వేరే ఊరికి వెళ్ళాలి అని చెప్పి, ఆ కాలంలో ఎద్దుల బండిలే కదా, వెళ్తూ మధ్యలో కొంచెం విశ్రాంతి తీసుకుందాము అని చెప్పి ఒక చెట్టు కింద ఆగితే పక్కనే ఇంకొక బండిలో వచ్చిన వాళ్ళు అక్కడ ఆగి ఒక చిన్న పిల్లాడు ఏడుస్తున్నట్ట. అయితే తల్లి అంటోంది, నాయన కొంచెం ఓపిక పట్టు నాయన, మనం ఇంకొక గంటలో డొక్కా సీతమ్మ గారి ఇంటికి చేరతాము. ఆ మహానుభావురాలు ఆ సీతమ్మ తల్లి అన్నం పెడుతుంది మనకి, కాస్త ఓర్చుకో నాయన అని చెప్పి పిల్లాడిని ఓదారుస్తోందిట. అది విని డొక్కా సీతమ్మ గారు తన ప్రయాణాన్ని మానుకుని అతి శీఘ్రంగా ఇంటికి చేరి వంట చేసి ఆ వచ్చే వాళ్ళ కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారటండి. అది ఆమె ధర్మబుద్ధి, ఆమె పరోపకార బుద్ధి. అంటే ధర్మం మన పేరు నిలబెట్టే మంచి మిత్రుడు అన్నమాట. అందుకే చేసిన ధర్మం చూడని పదార్థం చేరును నీ వెంట అంటుంది తత్వం. ఇహంలోనే కాదు పరంలోనూ మనల్ని అంటి ఉండేది మనం చేసే ధర్మమే. ఇవ ఇవి ఇవన్నీ కూడా చాణక్య నీతిలో మనం చూడొచ్చండి. అసలు ఈ చాణక్యుడు ఎప్పటివాడండి? చంద్రగుప్త మౌర్య డైనాసిటీ అంటే నాలుగవ శతాబ్దం వాడు. ఈయన తక్షశిల విశ్వవిద్యాలయంలో ఆచార్యుడిగా పనిచేశాడు అని కూడా భావిస్తారు. అంటే మన పెద్దల ముందు చూపు, వాళ్ళ దూరదృష్టి, వాళ్ళ ఆలోచన విధానం చూడండి ఎంత గొప్పగా ఉందో. ఇదండి మన పెద్దవాళ్ళ గొప్పతనం. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాము. ఈ వీడియో, ఈ సుభాషితం మీకు గనక నచ్చినట్లయితే ఇంకో నలుగురికి షేర్ చేయండి. నమస్కారం, సెలవు, స్వస్తి.